అందరికీ నమస్కారం. డ్యాన్స్ చేస్తూ స్టేజ్ పై నుండి కింద పడి రోజా కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటో మీరు లైక్ అండ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు ఏంటో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, జిల్లా సిరోలు మండల కేంద్రంలో జరిగింది ఏకలవ్య గురుకుల పాఠశాలలో ఫేర్వెల్ పార్టీ సందర్భంగా డ్యాన్స్ చేస్తూ స్టేజీ పైనుంచి పడిపోయింది రోజా. ఆసుపత్రికి తరలించగా ఆమె మృతి చెందినట్లు నిర్ధారించారు వైద్యులు. అయితే విద్యార్థిని రోజా స్వస్థలం మరిపెడ మండలం సావత తండా. సిఈసి మొదటి సంవత్సరం చదువుతోంది రోజా. అయితే ఇక కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై తెలంగాణ రెడ్డి సంఘం నేతలు పలు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తమ కులాన్ని దూషించారని వెంటనే ఆయనపై చర్యలు తీసుకోవాలని వారు ఫిర్యాదులో డిమాండ్ చేస్తున్నారు. అయితే ఆదివారం నాడు వరంగల్లో తీన్మార్ మల్లన్న బీసీ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన రెడ్డి సామాజిక వర్గంపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ రెడ్డి సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి సందర్భంలోని గురుకుల పాఠశాలలో ఫేర్వెల్స్ నిర్వహిస్తున్న సందర్భంలో రోజా విద్యార్థి ఇలా చనిపోవడం చాలా దిగ్భ్రాంతికైతే గురి చేస్తుంది. వారి కుటుంబం కూడా తీవ్ర శోకంలో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ విషయం పైన సీఎం రేవంత్ రెడ్డి వెంటనే తక్షణ ఆదేశాలు జారీ చేసి అసలు ఏమైంది, అక్కడ విద్యార్థి ఎందుకు చనిపోయిందో అని అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. ఫ్రెండ్స్, చూసారు కదా, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.